నమస్తే. ధనత్రయోదశి రోజు యమదీపం పెట్టడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా చెప్పుకుంటూ ఉంటాం అనమాట. నార్దర్న్ స్టేట్స్ అయితే నార్త్, ఈస్ట్, వెస్ట్ అందరూ చేస్తారు. సౌత్లో ఇది కొంచెం అరుదుగా కనపడుతుంది. నిజంగా చెప్పాలంటే అసలు కనపడదు. బట్ క్రమేణా క్రమేణా అందరూ చేసుకోవడం నేర్చుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు మీడియా సహాయంతో ఎట్టి పరిస్థితుల్లో అది చెప్తే బాగుండు అని నాకు కూడా అనిపించింది. బట్ యమదీపానికి ఎటువంటి అలంకారాలు కానీ ఎటువంటివి కూడా చెయ్యరండి. యమదీపం పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా ఇంటికి దక్షిణ దిశలో చేస్తారు. ఇంటికి దక్షిణ దిశలో దక్షిణం వైపు, I repeat, దక్షిణ దిశలో దక్షిణ వైపు చేస్తారు. సింపుల్ యమదీపం అన్నమాట. మీరు కింద ఒక ప్లేట్ పెట్టుకుని దాంట్లో ఒక మట్టి ప్రమిద, కొత్తదైనా సరే పాతదైనా సరే తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కొత్తదే తీసుకోవాలని రూల్ లేదు. మీ ఇంట్లో ఉండే దీపమైనా ప్రమిదైనా తీసుకోవచ్చు. 4 ఆవ నూనె వేస్తే ఇంకా మంచిది. 4 ఒత్తులు ఆవ నూనె వాడే ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళు నువ్వుల నూనెతో కూడా చేయొచ్చు. 4 ఒత్తులు వేస్తారు. 4 ఒత్తులు క్రాస్గా వేస్తారనమాట. ఇట్లాగా క్రాస్గా 4 ఒత్తులు 4 డైరెక్షన్స్లో, నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ చూస్తూ, ఉత్తరం, తూర్పు, దక్షిణం, పడమర చూస్తూ 4 ఒత్తుల్ని వేస్తారు. ఆ 4 ఒత్తులు వేసిన తర్వాత ఆ ప్రమిదలో కింద ఒక ప్లేట్ పెట్టాం కదా, ఆ ప్లేట్లో నిండుగా మీరు బియ్యం పోసేసేయచ్చు. పోసేసి దానికి ఇంకా మళ్ళీ పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము, దానికి అలంకరణ, ఆ ప్రమిదకి ఇవన్నీ మనం అంటే ఊహించుకుని చేసే డెకరేటివ్ పూజ ఆస్పెక్ట్స్ అన్నమాట. అవి వాటితో సంబంధం లేదండి. సింపుల్గా మనం దీపం వెలిగించామా లేదా అనేది మాత్రమే ఇంపార్టెంట్. అట్లా చేసేసి అక్కడ పక్కన ఏం చేస్తారు అని అంటే, ఉత్తరాదిలో ఉత్తరాది కస్టమ్స్ అన్నీ చెప్తున్నాను నేను మీకు. అంటే రియల్ కస్టమ్ ఆఫ్ యమదీప జనరల్గా ఎలా చేస్తారనేది చెప్తున్నాను. సో అక్కడ పక్కన ఒక లడ్డూ పెడతారు. లడ్డు దేంతో అయినా సరే, అది బూందీ లడ్డు అయినా అవ్వచ్చు, బేసన్కా లడ్డు అయినా అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా లడ్డు అయినా అవ్వచ్చు. అది మీరు 4 ప్రపోర్షన్లు అయినా పెట్టచ్చు, లేదా ఒకటైనా పెట్టచ్చు, ఇబ్బంది లేదు. లేదు 2 పెడతామంటే 2 అయినా పెట్టుకోండి, ఇబ్బంది లేదు. అలా పెట్టేసి అది ఇంకొక చిన్న ప్లేట్లో పక్కన పెట్టి ఒక గ్లాస్ నీళ్లు మూత లేకుండా పెట్టండి. స్టీల్ గ్లాస్ అయినా పర్వాలేదు, మీరు ఇంట్లో వాడుకునే గ్లాస్ అయినా పర్వాలేదు, గాజు గ్లాస్ అయినా పర్లేదు, వెండి గ్లాస్ అయినా పర్వాలేదు, మీ ఇష్టం, మన శక్తానుసారం మన శ్రద్ధానుసారం పెట్టండి. పెట్టేసిన తర్వాత ఇది ఎప్పుడు పెట్టాలి? యమదీపం పెట్టేది ఎప్పుడు అంటే, ఇంటికి అంటే దక్షిణం ఎంట్రన్స్లు ఉన్న వాళ్ళు దక్షిణం వైపు పెడతారు, లేదు మిగతా ఇతరోతర ఎంట్రన్స్లు ఉన్నవాళ్ళు దక్షిణం వైపు పెడతారు కదా. ఇంట్లో అన్ని పనులు అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇంకా తలుపు తీయము అనుకునే టైంలో పెట్టేసిన తర్వాత తలుపులు వేసేస్తారు. మళ్ళీ ఆ దిశగా ఆ ఇంటి యజమానురాలు, ఆ ఇంటి లేడీ అటువైపు వెళ్ళరు.
సో అట్లా పెట్టేసిన తర్వాత తలుపులు వేసేయడమే. అక్కడ చుట్టూతా బట్టలు కానీ ఏ కవర్లు కానీ ఎటువంటివి లేకపోతే అంటుకునేవి ఏమీ లేకుండా చూసుకోండి. రాత్రంతా వెలగాల అటువంటి నియమాలు ఏం లేవండి. మీరు గంట సేపు గనక మీరు వడ్డించిన ఆ నూనె కానీ ఏదైనా కానీ అది గంట సేపు వెలిగిస్తే చాలు. ఆవు నెయ్యితో పెట్టచ్చా? వద్దు, ఆవు నెయ్యి అక్కర్లేదు. ఆవ నూనె లేదా నువ్వుల నూనె, మీరు జనరల్గా వాడుకునే దీపం నూనె అట్లా వేసుకుని చేసేయచ్చు. నెక్స్ట్ రోజు మార్నింగ్ లేచిన తర్వాత ఆ ప్రమిదని ఎక్కడైనా మొక్కల్లో వేసేసేయండి, లేదా నీటి ప్రవాహం చేసేసేయండి, జల ప్రవాహం చేసేయండి. ఆ బియ్యాన్ని కూడా జల ప్రవాహమే చేసేయండి, పక్షులకి వెయ్యొద్దు. ఆ నీళ్ళని మీరు ఎక్కడైనా తూములో వేసేసేయండి, మీ సింకుల్లో కానీ డ్రైనేజీల్లో కానీ ఎక్కడైనా సరే వేసేసేయండి, సరిపోతుంది. ఇదే యమదీపం జనరల్గా చేసే ప్రొసీజర్. ఆ లడ్డూలు ఉన్నాయి కదా, అవి మీరు మామూలుగా క్రిమికీటకాలకి మొక్కల్లో వేసేసేయచ్చు, అవి నార్మల్గా తినేస్తాయి. యమదీపం చేసుకుంటే, యమదీపం కనుక పెట్టినట్లయితే అది మీకు ఏ డైరెక్షన్స్లో నుంచి కానీ, నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ చూస్తూ మనం పెట్టాం కదా, ఏ డైరెక్షన్స్ నుంచి కానీ అవాంతరాలు ఏమి అంటే హఠాత్తుగా వచ్చేసే ఎటువంటి కీడులు కానీ, ఎటువంటి అనారోగ్యాలు కానీ ఇంకా ఎక్సెట్రా అటువంటివి కానీ లేకుండా ఉండాలని ఈరోజు ఇలా చేసుకుంటూ ఉంటాం.